ఉన్న విలువ మీ ప్రాణానికి లేదా? మనం ఖరీదైన ఫోన్లకు రక్షణగా కవర్లు వాడతాం. కానీ అంతకైనా విలువైన ప్రాణాలను కాపాడుకోవడానికి ప్రయాణాల్లో హెల్మెట్లు, సీట్ బెల్టులు ధరించడం అవసరమని గుర్తించం. పోలీసులు ఎక్కడైనా మనం ప్రయాణం చేసినప్పుడు అక్కడ పోలీసులు ఉన్నారంటే అయ్యో హెల్మెట్ పెట్టుకోలేదే, పోలీసులు పట్టుకుంటారేమో అని ఆలోచిస్తాం. కానీ మన ఆరోగ్యం గురించి మనకు శ్రద్ధ ఉండదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ అధ్యయనం ప్రకారం సీటు బెల్ట్ ధరించడం వల్ల రోడ్డు ప్రమాదాల్లో మరణాల ముప్పును ఇరవై ఐదు శాతం తగ్గించవచ్చు. గుండె జబ్బులు, మధుమేహం మరణాల తర్వాత రోడ్డు ప్రమాదాల్లోనే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇంతకుముందు ఒక మనిషి చనిపోయాడు అంటే అయ్యో ఏదో జబ్బు వచ్చి చనిపోయాడు అని అనుకునేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. రోడ్డు యాక్సిడెంట్లు ఎలా జరుగుతున్నాయంటే ఒక్కొక్కసారి హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఆ ప్రాణాలను ఎంతవరకు కాపాడుకోవచ్చో మీరు ఇదివరకే చాలాసార్లు చూశారు. ఇప్పటికైనా హెల్మెట్లు, సీటు బెల్ట్లు ధరించడంలో నిర్లక్ష్యం చూపకుండా పోలీసులకు వాళ్ళు చెప్పే సలహాలు, సూచనలను పాటిస్తూ వాళ్ళకు విలువ ఇస్తూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం.